Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ మీరందరూ కూడా బాగుండాలంటే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. క్రోధినామ ఉగాది సంవత్సర శుభాకాంక్షలు. సో మీరందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి. అలాగే మీరందరూ కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో వచ్చేసి మా ఇంట్లో ఉగాది మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో ఈ వీడియోలో. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. అండ్ ఇంకా ఫస్ట్ అయితే ఇంకా డైలీ రొటీన్ పూజ ఉంటుంది కదా, నేనైతే మార్నింగ్ ఒక రౌండ్ పూజ అన్నమాట. డైలీ నిత్య దీపారాధన ఉంటుంది కదా, సో మార్నింగ్ అయితే ఇదంతా చేసుకున్నాను. దాని తర్వాత అయితే ప్రసాదం, నైవేద్యాలు అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ అన్నమాట. ఫస్ట్ అయితే ఎర్లీ మార్నింగ్ ఇంకా పూజ అంతా కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంకా దేవుడి పటాలు ఇవన్నీ క్లీన్ చేసుకోవడం పెద్ద టాస్క్ అన్నమాట. పండగ రోజు అంటే ఇంకా లేడీస్ ఇంట్లో ఒక్కలే ఉన్న వాళ్ళకైతే నిజంగా టార్చర్ అండి. అన్ని పనులు చేసుకోవాలి, పూజ కానీ వంట కానీ అన్ని పనులు చేసుకోవాలంటే కొంచెం కష్టమే. సో మీరు ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారో కామెంట్ చేయండి.
హలో ఫ్రెండ్స్, అండ్ ఇంకా నేనైతే ఇంకా పొలల కోసం అయితే ఇగో పప్పు ఉడకబెట్టి చల్లారబెడుతున్నా. ఇక్కడైతే పిండి తట్టుకుంటున్నాను. పొలల స్పెషల్ పిండి ఉంటుంది కదా, ఆ పిండి అన్నమాట. సో ఇంకా పచ్చడి అయిపోయింది. నెక్స్ట్ అయితే పొలలు అయిపోయి ఇంకా అయిపోతే తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా నేను ఫస్ట్ పూజ చేసుకున్నాను. నెక్స్ట్ అయితే ఇవన్నీ అయిపోయినాక ప్రసాదం పెట్టి ఇంకా అందరం ఒకసారి దండం పెట్టుకుంటే ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోతుంది అన్నమాట. సో నేనైతే పిండిలో కొంచెం ఉప్పు, అలాగే ఆయిల్, కొంచెం చిటికెడు అయితే పసుపు వేసుకొని ఇంకా పిండి తడుపుకుంటున్నాను, చపాతి పిండి లాగా.
నేనేమో పొలలు చేస్తున్నా, మా వారేమో ఇగో మామిడికాయ పులిహోర కోసం రెడీ చేస్తే ఇక్కడ హెల్ప్ చేస్తున్నారు అనమాట. సో ఇదైతే తొందరగా ఫాస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా ఇది పిల్లలందరం కూడా అందరూ పిల్లలు అందరూ రెడీ అయిపోయినాం. ఇది అయిపోతే నైవేద్యం పెట్టేసి ఇంకా ఉగాది పచ్చడి నెక్స్ట్ ఆ ప్రాసెస్ అన్నమాట. ఫస్ట్ ఇది అయిపోతే నెక్స్ట్ అయితే అదైతే తొందరగా ఈజీ అయిపోతుంది కొంచెం. సో నేనైతే ఒక పొలల పిండి అయితే రెడీ అయింది. చల్లార్చుకున్న తర్వాత నెక్స్ట్ పొలలు చేస్తున్నాను. మేమైతే పొలలు అంటాం, కొందరు బొబ్బట్లు అంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు అలాగా. సో ఇది మా ఉగాది అయితే ఇలా సింపుల్గా సెలబ్రేషన్ చేసుకున్నాము. ఇంకా మీరు ఎలా చేసుకున్నారో కామెంట్ చేయండి. అంతా ఇలా ఉండలు కట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఫాస్ట్ ఫాస్ట్ నేను పొలలు ఎలా చేస్తానో చూడండి. పిండి అంతా కూడా చక్కగా నానిపోయింది. ఇది మైదా పిండి కాదు, పొలల పిండి ఇది. సో అలాగే ఉంటుంది కానీ కాదు, మనకు షాప్లో పొలల పిండి అంటే పొలల పిండి ఇస్తారు కదా. స్టఫింగ్ చేస్తున్న పూర్ణం స్టఫింగ్.
మరి
పులిహోర రెడీ అయిపోయింది. నెక్స్ట్ బొబ్బట్లు భక్షాలు వేసుకుంటే ఇంకా చూడండి ఇలా ఈజీగా ఇలా కొంచెం ప్రెస్ చేసుకున్న తర్వాత టూ సైడ్ ఇక్కడ కవర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని జస్ట్ ఫింగర్తో ఇలా అంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా ఎంత ఈజీనో కదా. ఇలా మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుంటే రెడీ. పోలేలు రెడీ, భక్షాలు రెడీ అయిపోయినాయి. అంతే చూసారు కదా.
నమస్తే.
నెక్స్ట్ అయితే ఇప్పుడు కొంచెం పెనం పైన కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని
అయిపోయిందా సార్?
నెయ్యి కూడా వేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ నెయ్యి అయితే ఇప్పుడు నా కోసం చేసుకునేటప్పుడు నెయ్యి యాడ్ చేస్తాను.
అక్కడ కదా.
చూసారు కదా, ఏంటే సింపుల్.
ఓకే. గణేశన ఇద్దరు ఉన్నారట. ఓకే, నేను ఇప్పుడు పోతున్నాను బయటకు, టిఫిన్ చేసి వెళ్దాం.
నెయ్యి ఏనా నీకు? నెయ్యి వేసి నెయ్యి డబ్బై మరి.
అండ్ ఫ్రెండ్స్ ఇంకా వంటలు అయితే అన్నీ రెడీ అయిపోయినాయి అనమాట. సో తర్వాత అయితే ఇంకా పూజ చేసుకోవాలి కదా, ప్రసాదం అంతా పెట్టి పూజ చేసుకోవాలని చెప్పేసి నేనైతే ఇక్కడ lucky papa కాళ్ళకైతే పసుపు రాస్తున్నాను. నేను ఆల్రెడీ నా కాళ్ళకి నేను రాసుకున్నాను, lucky పాపకు రాస్తున్నాను అనమాట. ఏ ఫెస్టివల్ అయినా కానీ ఇలా కంపల్సరీ lucky papa ఏమో కొన్ని కొన్నిసార్లు అయితే ఇంకా నాకు బాయ్ లెక్కనే ఫీలింగ్ అయిపోతుంది, అసలు ఆడపిల్ల లెక్క అన్న ఫీలింగ్ ఉండదు అనమాట. ఎందుకో అలా అలవాటైపోయింది. అది కూడా ఒక బాయ్ లెక్కనే నాకు అన్ని కటింగ్ అవన్నీ. అండ్ చాలామంది అడుగుతున్నారు అక్క పాపకి హెయిర్ ఎందుకు పెంచారు అని చెప్పేసి. సో ఇంతకుముందు అయితే పాపకి లక్కీ హెయిర్ చాలా ఎక్కువ బాగా గ్రోత్ అవుతుందండి యాక్చువల్ అయితే. కాకపోతే పాప ఎప్పుడు కానీ పడుకొనే ఉంటుంది కదా, పడుకున్నప్పుడు ఆ తల అటు ఇటు ఆడిస్తూ ఉంటుంది కదా, సో దానివల్ల జుట్టు అంతా వెనకాలంతా హెయిర్ అంతా డ్యామేజ్ అయిపోయి మొత్తం ఒక దగ్గర ఇలా ముడుచుకొని పోయి అసలు దుయ్యడానికి రావట్లేదు, మొత్తం చిక్కు చిక్కు అయిపోతుంది హెయిర్. సో దూసేటప్పుడు పాపం దాన్ని కూడా టార్చరు. సో అలా చాలా రోజులు చాలా ఇబ్బంది పడ్డది. ఇంక అప్పటి నుంచి హెయిర్ అయితే పాపం లక్కీకి హెయిర్ పెంచడం లేదు. నాకు ఇష్టం, మా వారికి ఇష్టం హెయిర్ పెంచడం. కానీ చూసారు కదా ఇంత పెద్ద కారణం ఉందన్నమాట. సో నాకు కానీ అందరికీ ఇష్టం హెయిర్తో లక్కీ అందులోనూ హెయిర్ చాలా పెరుగుతుంది. లక్కీ హెయిర్ అయితే చాలా సిల్కీగా ఉంటుంది.
సో అందుకనే రీజన్ అండి, హెయిర్ పెంచకపోవడానికైతే రీజన్. సో ఇంకా లక్కీకి అయితే బొట్టు పెట్టేసి అందరం బొట్టు పెట్టేసుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఇంకా ప్రసాదం పెట్టయితే పూజ చేసుకుంటున్నాం అన్నమాట. సో ఇంకా వీళ్ళంతా హారతి తీసుకోలేదు. ఇంకా మార్నింగ్ నా పూజ అయిపోయింది. కానీ ఇంకా వీళ్ళంతా లేచి రెడీ అయ్యే వరకు ఈ టైం అన్నమాట 10:30 11 అలా అయింది. అప్పటికే ఇగో ఈ వంటలు అన్నీ హడావిడిగా. సో ఇది మా వారైతే చాలా హెల్ప్ చేశారు. సో ఏ పనైనా కానీ హెల్ప్ చేసుకుంటామండి ఒకరికొకరు. మనకు మనం హెల్ప్ చేసుకోకపోతే ఎవరు చేస్తారు చెప్పండి. అది ఇది నాది, నీ పని నా పని అనేది కొంచెం డిఫరెన్స్ అయితే ఉండదన్నమాట. వీలైనంతలో అయితే ఇద్దరం కలిసి చేసుకుంటాము. ఇంకా lucky papa బాగుంటే నాకు కొంచెం అన్న హెల్ప్ అవుతుండే. బట్ ఇంట్లో లేడీస్ ఒక్కరే ఉంటే వాళ్ళకి పని ఎక్కువనే అన్నమాట. ఇంకా చేసేది నేను ఒక్కదాన్నే. సో ఇంకా అది ఇంకా ధీరజ్ అంటారు, ఆ ధీరజ్ వల్ల పని కొంచెం ఎక్కువనే అవుతుంది కానీ అస్సలు తగ్గదనమాట. మొత్తానికైతే ఇలా ఉంటుంది మా ఇంట్లో అయితే ఇలాగే ఉంటుంది. మరి మీ ఇంట్లో ఎలా ఉంటుందో కామెంట్ చేయండి.
దండం పెట్టుకో, దండం పెట్టుకో, అక్షంతలు తీసుకో.
అండ్ ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ధీరజ్ బాబు అయితే లక్కీని ఏడిపిస్తున్నాడు అనమాట. lucky పాపకి నిజంగా ఆకలి అవుతుంది. సో ఫ్లవర్ అలా నోట్లో పెడితే lucky ఓపెన్ చేస్తుంది నోరు అసలు తినడానికి, అంత ఆకలి అవుతుంది అనమాట. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే ఉగాది పచ్చడి తీసుకుంటున్నాము అందరం కూడా. ఫస్ట్ ఉగాది పచ్చడితోనే కదండి ఏదైనా టేస్ట్ చేయాలంటే ఫస్ట్ ఉగాది రోజు అయితే ఉగాది పచ్చడి కంపల్సరీ అన్నమాట. ఇంకా అందరం అయితే ఉగాది పచ్చడి తీసుకుంటూ ఉన్నాము. సో మా వారు కొంచెం బిజీ బిజీ అన్నమాట ఆ రోజు. ఎందుకంటే కొంచెం వాళ్ళ ఫ్రెండ్స్ వస్తున్నారని చెప్పేస్తే ఇంకా కొంచెం బిజీ బిజీ అయిపోయింది. ఎర్లీ మార్నింగ్ ఇవన్నీ పనులు చేసుకోవడం అంటే కొంచెం కష్టమే. ఇంకా అందులోనూ హడావిడికి అయిపోయింది కొంచెం. సో మొత్తానికైతే అందరం ఉగాది పచ్చడి తీసుకున్న తర్వాత ఇప్పుడైతే lucky papa టర్న్ అన్నమాట. ఇంకా లక్కీకి అయితే ఇంకా చాలా బాగా, లక్కీ కూడా చాలా బాగా తినింది ఉగాది పచ్చడి. సో చూస్తున్నారు కదా, ఏదో ఫ్లేవర్ నచ్చినట్టుంది లక్కీకి కొంచెం.
అండ్ నేనైతే
ఇక్కడ lucky పాపకైతే ఫస్ట్ తినిపిస్తున్నాను. సో లక్కీ తిన్న తర్వాతనే ఎవరైనా తినాలి, దాని కడుపు అంత ఆకలి అయింది. మరి కొంచెం లేట్ అవుంది, టిఫిన్ ఏం చేయలేదు అందుకనే కొంచెం లేట్ అయింది. ఇంకా మార్నింగ్ ఇవన్నీ వంట కూడా ప్రిపేర్ అయిపోయింది కాబట్టి ఫస్ట్ అయితే lucky పాపకి పెట్టేస్తున్నాను. lucky పాపకైతే భక్ష్యాలు అండ్ ఇంకా మామిడికాయ పులిహోర. పాపకైతే ఇవి స్వీట్ కొంచెం ఇంకా తినాలి కాబట్టి ఒక 2 ముద్దలు పెట్టాను అంతే. ఇంకా మొత్తానికైతే లక్కీకి పులిహోర ఇష్టమే. లక్కీ అయితే పులిహోర చాలా బాగా తింటుంది. ఏ పులిహోర అయినా కానీ ఇష్టంగానే తింటుంది.
ఇంకా lucky కి తినిపిస్తూ అలాగే ధీరజ్ కూడా పెడుతున్నాను, ఇద్దరికి ఒకేసారి. ఇంకా ధీరజ్ పెద్దగా ఇష్టపడట్లేదు తినడానికి, కానీ ఇంకా ఏదో పండగ రోజు తినాలిరా ఇది ప్రసాదం అని చెప్పి అటో ఇటో చెప్పి ఒప్పించి వాడికి కూడా తినిపిస్తూ ఉన్నాను. నాకైతే భక్ష్యాలు చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఇంకా నేనైతే ఒకే రోజు కాకుండా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కనీసం ఒక వారం అంతా డైలీ వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకొని తింటాను అన్నమాట. పూర్ణం ఉంటుంది కదా, ఎక్స్ట్రా పూర్ణం కొంచెం హాఫ్ కేజీ అలా చేశాను, పూర్ణం కొంచెం ఎక్కువనే మిగులుతుంది కదండి. దాన్నైతే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కనీసం ఒక 1 వీక్ అలా చేసుకొని తింటాను. నాకు ఇష్టం, మా ఇంట్లో ఎవరు తినరు.
హాయ్ ఫ్రెండ్స్, అండ్ ఇంకా మా ఉగాది స్పెషల్ వచ్చేసి ఉగాది స్పెషల్ నేను ఇక్కడ ఏం చేశానో చూడండి. ఇది సింపుల్ అండి, అంతేం లేదు. వైట్ రైస్, పప్పుచారు, పాపడ్స్ అండ్ ఇది వచ్చేసి మా Ugadi special. So mango pickle, so mango chutney, raw mango chutney సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి పాపడ్ అండ్ ఇంకా సో మామిడికాయ పులిహోర అండ్ బొబ్బట్లు. సో ఇది పోలేలు, ఇవి స్పెషల్స్ మా అయితే ఉగాది చట్నీ అండ్ పోలేలు ఇవన్నీ కూడా మా ఉగాది స్పెషల్స్ అన్నమాట. ఇది మొత్తానికైతే చాలా సింపుల్గా ఇలా మా ugadi celebration అయితే అయిపోయింది. మా వారైతే ఇక్కడ లంచ్ చేస్తున్నారు. lucky papa ఆల్రెడీ తిన్నది ఇంకా. సో ఇందాక పొలేలు తిన్నది. సో lucky పాపకు మళ్ళీ ఇప్పుడైతే ఇంకా లంచ్ పెట్టాలి. ఆల్రెడీ పులిహోర అండ్ పొలేలు అయితే పెట్టాను కదా. నెక్స్ట్ అయితే ఇంకా రైస్ పెడదాం పాపకైతే. ఇంకా ధీరజ్ నేను ముగ్గురం తినాలి. మా వారైతే తింటున్నారు. ఎలా ఉంది? పెరుగేదిరా, పెరుగు.
అండ్ ఇంకా మా వారు తిన్న తర్వాత అయితే lucky పాపకు తినిపిస్తున్నారన్నమాట. సో lucky పాపకు తినిపించడంలో నాకంటే మా వారికి చాలా ఓపిక ఎక్కువ అన్నమాట. ఇంకా మా వారు తినిపిస్తే lucky papa ఇంకో 2 ముద్దలు ఎక్కువనే తింటుంది. సో అందుకే అప్పుడప్పుడు మా వారిని అలా తినిపించమని మరీ బతిలాడాల్సిన అవసరం లేదు, మ్యాక్సిమం తినిపిస్తారు. చాలా వీడియోస్లో నేను చెప్పకపోయినా పర్వాలేదు, మీరు చూస్తున్నారు కాబట్టి మీకు తెలుసు. అందుకనే ఇంకా మోస్ట్ ఆఫ్ the time ఇంట్లో మా వారు ఉంటే కంపల్సరీ lucky పాపకు తినిపించమని అయితే రిక్వెస్ట్ చేశాను. ఆ డ్యూటీ అయితే మా వారికి అప్పచేస్తాను. అండ్ లక్కీ కూడా చాలా హ్యాపీగా తింటుంది. నాన్న చేతి గోరుముద్దలు ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి. అందులోనూ ఇంకా ఆడపిల్లలు అంటే ఇంకా నాన్న చెప్పలేని ప్రేమ. ఇంకా అమ్మాయిలకి వాళ్ళ నాన్నన్న నాన్నకి అమ్మాయిలన్నా ఎంత ఇష్టమో మీ అందరికి తెలిసిందే అండి. ఇక మొత్తానికైతే ఇంకా మా ugadi celebration ఇలా చేసుకున్నాము. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా అంత తిన్న తర్వాత అయితే చిన్నగా అలా ఫోటోలు దిగేసామన్నమాట. అండ్ మీరందరూ కూడా ఉగాది ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వన్స్ అగైన్ అందరికీ హ్యాపీ ఉగాది. ఇదండి ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. Thank you very much for watching.